కీర్తన గ్రంథము నూట ఏడవ అధ్యాయము ఇరవై వచనాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట ఏడవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం.
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను.
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను.
ఆయన వారు పడిన గుంటలో నుండి
ఆయన వారిని వారు పడిన గుంటల నుండి వారిని విడిపించును.
వారిని విడిపించెను.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యముల బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యమును బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు గాక.
దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
దేవుని పిల్లలు, ఇక్కడ చదివిన వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. దేవుడు ఎలా బాగు చేస్తాడంటే దేవుని వాక్యము చేత ప్రతి ఒక్కరిని బాగు చేస్తాడండి. ఈ లోకములో ఎవరు బాగుపడాలన్నా దేవుని వాక్యం వినాలి. ఆయన వాక్యం విన్నప్పుడు, ఆయన వాక్యము చదివినప్పుడు, ఆయన వాక్యాన్ని ధ్యానించినప్పుడు, ఇలాంటి మీటింగులో కానీ చర్చిలో జరుగుతున్న ప్రార్థనలో కానీ ఆయన వాక్యాలు ఆరబడుతున్నప్పుడు వాక్యం వినే వారందరూ కూడా బాగుపడిపోతారండి. ఈ రాత్రి వాక్యం వింటున్న మీలో ఎవరైనా బలహీనలు ఉంటే ఈ వాక్యం మాట్లాడుచున్నప్పుడే దేవుడు మిమ్మల్ని బాగు చేయునుగాక, దేవుడు మిమ్మల్ని స్వస్థపరచునుగాక, మీ గాయములను దేవుడు కట్టి బాగు చేయునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నిజంగా వాక్యములో స్వస్థత ఉన్నదండి. దేవుడు మాట్లాడితే ఆ మాట ద్వారా ఆ మాట విని అనేక మంది బాగుపడిన వారు ఉన్నారండి. యేసు ప్రభు వారి లోకములో ఉన్న ఆ కాలములో, ఆ సమయములో ఆయన వాక్యాలు విని గుడ్డివారు బాగుపడ్డారు, గుడ్డివారు బాగుపడ్డారు, పక్షవాయువు కలిగిన వారు బాగుపడ్డారు, దెయ్యాల చేత పీడించబడుతున్న వారు విడుదల పొందుకున్నారు. ఆయా రుగ్మతల చేత, ఆయా వ్యాధుల చేత, కుదరని బలహీనతల చేత, వదలని బలహీనతల చేత ఎవరైతే పీడించబడ్డారో వారందరూ కూడా ఆయన వాక్కును పంపించి, ఆయన వాక్యమును బోధించి ప్రతి ఒక్కరిని దేవుడు బాగు చేశాడండి. ఈ రాత్రి నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ కృతజ్ఞత ప్రార్థన కూటానికి వచ్చిన నా ప్రియ క్రైస్తవ జనాంగమా, జీవము గల దేవుని సంగమా, మీరు బాగుపడాలంటే ఒక్కటే, దేవుని వాక్యం శ్రద్ధగా వినండి, దేవుని మాటలు శ్రద్ధగా వినండి. ఆ వాక్యం మీ మైండ్లోనికి వెళ్ళి, మీ మైండ్లోకి వెళ్ళిన వాక్యం మీ హృదయంలోనికి వెళ్ళి, మీ హృదయంలోనికి వెళ్ళిన వాక్యం మీ ఒంట్లో ఉన్న ప్రతి బలహీనతలను, ప్రతి మూలుగలను, ప్రతి నరాలని, ప్రతి కణాలని బాగు చేసి స్వస్థపరిచి ప్రతి వ్యాధి నుండి మిమ్మల్ని విడిపించునుగాక. గట్టిగా హల్లెలూయా. వాక్యము మిమ్మల్ని బాగు చేస్తుంది. దేవుని వాక్యం మీరు వింటే, ఆ వాక్యం మీకు ప్రత్యక్షత అయితే, ఆ వాక్యాన్ని మీరు వినగలిగితే ఒకటి బాగుపడతారు. కింద రాయబడినటువంటి మాటగా వారు పడిన గుంటల నుండి వారిని విడిపించెను. ఎవరైతే గుంటలో పడిపోతారో వారిని దేవుడు విడిపిస్తాడంటండి. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యముల బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఆమేన్ అని చెప్పండి. దేవుని వాక్యం వింటే బాగుపడతారు. బాగుపడిన తర్వాత ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు.